నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ నెలలో మేషరాశి వారికి గురువు గారు, రవి, శని, శుక్ర, బుధ, కేతువులు పూర్తి శుభులుగా ఉన్నారు. అలానే కుజుడు, రాహువు అర్ధశుభులుగా ఉన్నారు. ఈ గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ నెలలో అన్ని వర్గాల వారికి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. తర్వాత కాస్త దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఉంటాయి. బట్ దానివల్ల కూడా మంచి లాభదాయకమైన ఫలితాలే ఉంటాయి. తర్వాత నిరుద్యోగులకి ఉద్యోగపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత స్పెక్యులేషన్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే మీకు జరిగే దశ అంతర్దశలను కూడా ఒక్కసారి చూసుకోండి. తర్వాత కాస్త కోపం ఒకటి తగ్గించుకోండి. అలానే కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే ఖర్చులు ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. పర్టికులర్గా ఏంటి అంటే లగ్జరీ ఐటమ్స్కి సంబంధించి కావచ్చు, లేదంటే మనం లాంగ్ జర్నీస్కి వెళ్ళేటప్పుడు అక్కడ అవ్వాల్సిన దానికన్నా ఎక్కువ ఖర్చు పెట్టడం కావచ్చు. ఇలా కొన్ని సందర్భాల్లో ఖర్చులు ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే సొంతంగా వాహనం కానీ గృహం కానీ కొనుగోలు చేయాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ కాలం చాలా బాగానే ఉంటుంది. అలానే కొన్ని సందర్భాల్లో మీ ఇంట్లో గృహోపకరణాలు కొనుగోలు చేయడం ద్వారా కావచ్చు, లేదంటే వాహనానికి ఏమైనా మరమ్మతులు చేయడం కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే కుటుంబంలో కాస్త సంతోషకరమైన వార్తలు వినే అవకాశం ఉంది ఈ కాలంలో. తర్వాత పాత మిత్రులను కలుసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే ఈ రాశిలో ఉన్న కళాకారులకి వీళ్ళందరికీ కూడా చాలా బాగా ఉంటుంది, మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. అలానే ఈ రాశిలో ఉన్న మహిళలందరికీ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే శుక్రుడి యొక్క గోచారం చాలా అనుకూలంగా ఉంది కాబట్టి రాశిలో ఉన్న మహిళలందరికీ బాగుంటుంది. అలానే వ్యవసాయదారులకు కూడా చాలా వరకు కలిసి వస్తుంది. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహం యొక్క గోచారాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ముందుగా రవి అంటే సూర్య భగవానుడు. ఈయన జనవరి పద్నాలుగవ తేదీ వరకు కూడా ధనుస్సు రాశిలో తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అసలు ఈ రవి మీకు ఏమవుతారు? మేషరాశి వారికి ఆయన ఐదవ స్థానానికి అధిపతి అవుతారు. ఐదు అంటే సంతాన స్థానం, అలానే స్పెక్యులేషన్ బిజినెస్ని తెలియజేసే స్థానం, క్రియేటివిటీ, పూర్వపుణ్య స్థానం. ఈ స్థానాధిపతి అయిన రవి జనవరి పద్నాలుగవ తేదీ వరకు కూడా తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో మిత్రక్షేత్రంలో సంచారం చేస్తున్నారు. అన్ని విధాల్లో కూడా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తారు.
రవి ఇచ్చే అనుకూలమైన ఫలితాలు ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ రవి ఆరోగ్యకారకులు కాబట్టి మంచి ఆరోగ్యాన్ని ఇస్తారు. అలానే తొమ్మిది అనేది విద్యాస్థానం అవుతుంది. పంచమాధిపతి భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు అంటే విద్యార్థులకి చాలా బాగుంటుంది, మంచి విద్య వస్తుంది. పోటీ పరీక్షలకి ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు కూడా సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. పరీక్షల్లో విజయం సాధిస్తారు. అలానే సంతాన సౌఖ్యం ఉంటుంది, అంటే సంతానాభిలాషులకి సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఆల్రెడీ సంతానం ఉన్నవారికి సంతానం పరంగా అంటే పిల్లలు మంచిగా చదువుకోవడమనో లేదంటే వాళ్ళకి ఏదైనా మంచి జాబ్ రావడమనో ఇలా సంతాన సౌఖ్యం ఉంటుంది. అలానే ఐదు అనేది స్పెక్యులేషన్ బిజినెస్ని కూడా తెలియజేస్తుంది. పంచమాధిపతి భాగ్యంలో ఉన్నారు అంటే స్పెక్యులేషన్ బిజినెస్ ఇవి కూడా చాలా వరకు యోగిస్తాయి, అందులో మంచి లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. అలానే ఐదు తొమ్మిది రెండు కూడా పూర్వపుణ్యస్థానాలు. ఐదో స్థానాధిపతి తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు అంటే కాస్త ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉంటాయి. ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్న పుణ్యక్షేత్రాల సందర్శనం ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఫస్ట్ హాఫ్ అంతా కూడా చాలా బాగుంది. మరి సెకండ్ హాఫ్ యొక్క పరిస్థితి ఏంటి? జనవరి పద్నాలుగవ తేదీన రవి మకర రాశిలోకి ప్రవేశం చేస్తారు. దీనినే మకర సంక్రమణము, సంక్రాంతి అని పిలుస్తుంటారు. ఈ రోజు నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఇక్కడ మకరం అనేది మేషరాశి వారికి ఏమవుతుంది? పదో స్థానం అవుతుంది. పది అంటే రాజ్యస్థానం, అంటే ఉద్యోగము, వ్యాపారము, పాపులారిటీ, ఫేమ్ వీటిని తెలియజేసే స్థానం. ఈ స్థానంలో రవి భగవానుడి యొక్క సంచారం పర్వాలేదు, అనుకూలిస్తుంది. పంచమాధిపతి దశమంలో సంచారం చేస్తున్నారు అంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. అలానే కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకి ఉద్యోగాలు పర్మనెంట్ అయ్యే అవకాశాలు అయితే గోచారం పరంగా ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ నెలంతా కూడా రవి భగవానుడి యొక్క సంచారం అనేది మేషరాశి వారికి సంపూర్ణంగా అనుకూలంగా యోగదాయకమైన ఫలితాన్ని ఇస్తుంది. తర్వాత కుజగ్రహ సంచారం. మనకి కుజుడు ఏమవుతారు? మేషరాశికి అధిపతి, అంటే జన్మరాశ్యాధిపతి. అలానే వృశ్చిక రాశి ఎనిమిదవ స్థానానికి అధిపతి. ఒకటి ఎనిమిది స్థానాలకి అధిపతి అయిన కుజుడు జనవరి ఇరవై ఒకటవ తేదీ వరకు కూడా నాలుగో స్థానంలో కర్కాటక రాశిలో నీచ రాశిలో వక్రస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ సంచారాన్ని మనం గొప్పగా చెప్పుకోవడానికి ఏమీ లేదు. కాబట్టి మేషరాశిలోని వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అయితే నాలుగో స్థానంలో కుజుడు సంచారం చేస్తున్నప్పుడు ఏంటి అంటే ఇంటికి సంబంధించిన విషయాల్లోనో వాహనానికి సంబంధించిన విషయాల్లోనో కొంతమేర అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే సొంతంగా ఇల్లు కొనుగోలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి, వాహనాలు కొనుగోలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి కొంతమేర యోగిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇబ్బంది పెట్టి, అంటే మనకి ఏది కూడా సాఫీగా పని అయిపోదు. ఒక చోటకి ఒకసారికి తిరగాల్సిన చోటన ఒక పదిసార్లు తిరిగితే తప్ప పనులు పూర్తి అవ్వవు. అలానే కొన్ని సందర్భాల్లో వాహనాలకి ఏమైనా రిపేర్లు వస్తే చేయించుకోవడము, ఇంట్లో ఏమైనా రిపేర్లు ఉంటే చేయించుకోవడము, ఇలాంటివి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. జనవరి ఇరవై ఒకటో తేదీ తర్వాత కుజుడు మూడో స్థానంలోకి మిథున రాశిలోకి ప్రవేశం చేస్తారు.
ఇక్కడ ఆయన వక్రంలో సంచారం చేస్తున్నప్పటికీ కూడా మూడో స్థానంలో ఉపచయ స్థానంలో కుజుడి యొక్క సంచారం అనుకూలంగానే ఉంటుంది. కాబట్టి ఇక్కడ నుండి ఏంటి అంటే పట్టుదలతోటి ఏ పనైనా సాధించుకోగలుగుతారు. కార్యజయం అనేది ఉంటుంది. గతంలో ఇంతకుముందు చెప్పినట్టుగా ఏవైతే ఇంటికి సంబంధించి, వాహనానికి సంబంధించి కొనుగోలు చేసేటప్పుడు కావచ్చు, లేదంటే మరమ్మతులు చేసుకునే టైంలో మనం ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తామన్నామో అటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ కాలంలో క్లియర్ అయిపోతూ ఉంటాయి. అలానే మనిషిలో ఏంటంటే మంచి ధైర్యం వస్తుంది. గతంలో మొన్నటి వరకు మీరు ఏంటంటే ఏ పని చేయాలన్నా కాస్త భయపడ్డము, ఒకటికి పదిసార్లు ఆలోచించడము, అవుతుందా లేదా అనే టెన్షన్ ఇలాంటివన్నీ ఉండొచ్చు. బట్ జనవరి ఇరవై ఒకటో తేదీ తర్వాత నుండి ఏంటి అంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఏ పని ఎలా చేయాలి, ఎస్ ఈ పని ఇలా చేస్తే అయిపోతుందన్న క్లారిటీ ఇవన్నీ కూడా మీకు ఈ కాలంలో వస్తాయి. సో ఓవరాల్గా చూసుకుంటే కుజుడు ఈ నెలంతా కూడా కాస్త మిశ్రమ ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు అయితే పారాయణ చేసుకోండి. తర్వాత శుక్రగ్రహ సంచారం. శుక్రుడు ఈ జనవరి నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా కుంభరాశిలో లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. అక్కడ శని భగవానుడితో కలిసి సంచారం చేసినప్పటికీ శని శుక్రులు ఇద్దరూ కూడా మంచి మిత్రులే కాబట్టి మిత్రక్షేత్రంలో లాభస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఏం చెప్పుకోవాలి, ముందుగా ఈ రాశిలో ఉన్న మహిళలందరికీ చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే శుక్రుడు స్త్రీ గ్రహం, అలానే స్త్రీలు, కళాకారులు వీళ్ళందరికీ కూడా శుక్రుడు కారకత్వం వహిస్తారు. కాబట్టి ముందుగా ఈ రాశిలో ఉన్న స్త్రీలందరికీ కూడా చాలా బాగా ఉంటుంది. తర్వాత ఈ రాశిలో ఉన్న కళాకారులకు కూడా చాలా బాగా కలిసి వస్తుంది. మీ టాలెంట్ తగ్గ గుర్తింపు అనేది మీకు ఈ కాలంలో లభిస్తుంది. అలానే మంచి రికగ్నైజేషన్ రావడము, అలానే మంచిగా మీకు అవకాశాలు రావడము ఇవన్నీ జరుగుతాయి. అలానే అసలు మేషరాశి వారికి శుక్రుడు ఏమవుతారు? శుక్రుడు రెండు ఏడు స్థానాలకు అధిపతి. ఈయన చక్కగా పదకొండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి మంచి ధనాన్ని ఇస్తారు. ఎందుకంటే రెండు అనేది ధనస్థానం కదా. ధనాధిపతి అయిన శుక్రుడు లాభంలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి మంచి ధనాన్ని ఇస్తారు. అంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కావచ్చు, లేదు అంటే కనుక ఉద్యోగంలో కాస్త ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా కళాకారులకి వీళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు వస్తుంటాయి. అలానే డిజైనింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, టైలర్లు కావచ్చు, ఫ్యాషన్ డిజైనింగ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, మెడిసిన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా శుక్రుడు చాలా బాగా యోగిస్తున్నాడు. అలానే శుక్రుడు ఏడో స్థానానికి కూడా అధిపతి అవుతూ లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. అంటే వివాహపరమైన విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే వివాహం కాని వారికి వివాహ సంబంధాలు రావడము ఇలాంటివి జరుగుతాయి. అలానే వివాహమయ్యి కాస్త ఎడబాటు పడబాటుగా ఉంటున్న భార్యాభర్తల మధ్య మళ్ళీ మంచిగా కలిసి వాళ్ళు మంచి అన్యోన్య దాంపత్య జీవితం పొందడానికి కావాల్సిన ఆలోచనలు ఇవన్నీ కూడా శుక్రుడి వల్ల వస్తాయి. కాబట్టి ఈ నెలంతా శుక్రుడు గోచారం చాలా అనుకూలంగా ఉంది కాబట్టి అన్ని విధాలా యోగిస్తుంది.
తర్వాత మనం బుధగ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. బుధుడు జనవరి ఐదో తేదీ వరకు కూడా ధనుస్సు రాశిలో భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. తొమ్మిదో స్థానంలో బుధుడి యొక్క సంచారం బాగానే ఉంటుంది. విద్యార్థులకి బాగుంటుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి బాగుంటుంది, మంచి తెలివితేటలను ఇస్తారు, మంచి అనలిటికల్ స్కిల్స్ ఇస్తారు. కాబట్టి ఇక్కడంతా బాగానే ఉంది. జనవరి ఐదో తేదీన బుధుడు మకర రాశిలోకి పదో స్థానంలోకి సంచారం చేస్తారు. ఇక్కడ బుధుడికి మకరం అనేది మిత్రక్షేత్రమే అవుతుంది. శని బుధులు ఇద్దరు కూడా మంచి మిత్రులే కాబట్టి మిత్రక్షేత్రంలో దశమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అందులోనూ అసలు బుధుడు మనకి మన మేషరాశి వారికి ఏమవుతారు? ఆయన మూడు ఆరు స్థానాలకి అధిపతి. మూడు అంటే విక్రమ స్థానము, విక్టరీ, వీటిని తెలియజేసే స్థానం. ఆరు అంటే శత్రు రుణ రోగ స్థానం, మన డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానం. ఆరు పది రెండు కూడా ఏంటి అంటే మన కెరియర్ని ఇండికేట్ చేసే స్థానాలు. ఇక్కడ ఆరో స్థానాధిపతి పదో స్థానంలో ఉన్నారు అంటే అగైన్ నిరుద్యోగులకి ఉద్యోగపరమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే బుధుడు వ్యాపారకారకుడు, ఆయన దశమ స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే వ్యాపారం చాలా బాగుంటుంది, మంచి గ్రోత్ అనేది వస్తుంది. కొన్ని సందర్భాల్లో ఉద్యోగులకి ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. బుధుడు ఇక్కడ మనకి మూడో స్థానానికి కూడా అధిపతి అవుతున్నారు. మూడు అంటే పట్టుదల. ఈ నెల్లి పదో స్థానంలో ఉన్నారు అంటే కొన్ని సందర్భాల్లో మన తోబుట్టువుల ద్వారా మనకి ఏమైనా జాబ్ రికమెండేషన్స్ అనో బిజినెస్ ఆపర్చునిటీస్ అని ఇలాంటివి ఒకటి రావచ్చు. రెండు, మూడో స్థానాధిపతి పదిలో ఉన్నప్పుడు మన ఎఫర్ట్స్ తోటి, అంటే మనం ఎంత ఎక్కువ కష్టపడితే, ఎంత ఎక్కువ ట్రై చేయగలిగితే అంత ఎక్కువగా కెరియర్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కువ కష్టపడడానికి, తెలివిగా కష్టపడడానికి కూడా చూడండి, చక్కగా మంచి లాభదాయకమైన ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి. సో ఓవరాల్గా బుధుడి యొక్క సంచారం కూడా ఈ నెలంతా బాగానే ఉంది. తరువాత గురువు గారి సంచారం. గురువుగారు ప్రస్తుతానికి వృషభ రాశిలో రెండో స్థానంలో వక్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ గురువుగారు అసలు మేషరాశి వారికి ఏమవుతారు? ఆయన తొమ్మిది అంటే ధనుసు రాశికి అధిపతి, అలానే పన్నెండు మీనరాశికి అధిపతి. తొమ్మిది పన్నెండు స్థానాల అధిపతి అయిన గురువు గారు రెండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది మంచి ధనయోగాన్ని ఇచ్చే స్థానం. ఈ జనవరి నెలలో మేషరాశి వారికి అటు పంచమాధిపతి అయిన రవి భాగ్యంలో సంచారం చేస్తూ ఉన్నారు, అది ధనయోగాన్ని ఇచ్చేది. తర్వాత శుక్రుడు రెండు అంటే ధనస్థానానికి అధిపతి అవుతూ లాభస్థానంలో సంచారం చేస్తున్నారు, అది మంచి ధనయోగాన్ని ఇచ్చేది. తరువాత గురువు గారు తొమ్మిదో స్థానానికి అధిపతి అవుతూ రెండో స్థానంలో సంచారం చేస్తున్నారు. ఏ విధంగా చూసుకున్నా కూడా మేషరాశి వారికి ఈ నెలలో ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది.
కాబట్టి గతంలో చేసిన రుణాలను తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీరు మీరు ఎవరికి ఎప్పుడు ఏదో అప్పిచ్చుంటే ఆ డబ్బులు ఈ కాలంలో తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అన్ని విధాలా కూడా బాగానే ఉంటుంది. తర్వాత గురువు గారు వ్యయాధిపతి కూడా అవుతూ రెండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి కొన్ని సందర్భాలలో ధన వ్యయం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే శుభ వ్యయం ఉంటుంది. అంటే ఇంట్లో శుభ కార్యక్రమాలకి సంబంధించి ఇలాంటి వాటికి ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇంతకు ముందే చెప్పినట్టు ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోటన పది రూపాయలు ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే మిగిలిన అన్ని విషయాల్లోనూ గురువు గారు మంచి లాభదాయకమైన ఫలితాలను ఇస్తున్నారు. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. శని పది పదకొండు స్థానాలకు అధిపతి అవుతారు. ఈయన చక్కగా పదకొండో స్థానంలో లాభస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాశిలో ఉన్న చేతి వృత్తుల దారులందరికీ కూడా బాగుంటుంది. కార్మికులు, శ్రామికులు వీళ్ళందరికీ కలిసి వస్తుంది. ఆర్థిక పరమైన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే ఉద్యోగపరమైన విషయాల్లోనూ అనుకూలంగా ఉంటుంది. కాస్త విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలనుకునే వాళ్ళకి విదేశీ యానం కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా శని భగవానుడి యొక్క సంచారం ఈ నెలంతా కూడా చాలా బాగా ఉంది. తర్వాత రాహుగ్రహ సంచారం. రాహువు ఈ నెలంతా కూడా పన్నెండో స్థానంలో మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. పన్నెండో స్థానంలో రాహు సంచారం వలన ఏంటి అంటే కాస్త దూర ప్రాంత ప్రయాణాలు అనేవి ఉంటాయి. అలానే కొన్ని సందర్భాల్లో విదేశాలకు వెళ్ళడం ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళకి ఈ నెలంతా కూడా చాలా బాగుంది, గోచారం బాగుంది. తరువాత పన్నెండో స్థానంలో రాహు ఉన్నప్పుడు ఏంటంటే కొన్ని సందర్భాలలో అతి నిద్ర, లేదు అంటే అతి కోపము ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. అలానే డిసిప్లైన్డ్ లైఫ్ స్టైల్, క్రమశిక్షణతో కూడిన జీవన విధానాన్ని కొనసాగించండి. ఎందుకంటే లాభస్థానంలో శని వల్ల మంచి యోగదాయకమైన ఫలితాలను పొందవచ్చు. తర్వాత పన్నెండో స్థానంలో రాహు వల్ల కొన్ని సందర్భాల్లో నడుం నొప్పి, లేదు అంటే అరికాళ్ళు వీటికి సంబంధించి నొప్పులు రావడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దుర్గాదేవి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. తర్వాత కేతువు యొక్క సంచారం. కేతువు ఆరో స్థానంలో కన్యా రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆరో స్థానంలో కేతు సంచారం పర్వాలేదు, అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా మనం గతంలో చేసిన రుణాలను తీర్చుకోవడము, ఈ రుణ బాధలు ఇటువంటి వాటి నుండి మనల్ని దూరం చేస్తూ ఉంటాడు రాహువు. అలానే ఆధ్యాత్మిక ప్రయాణాలు. ఆరు అనేది మన డైలీ యాక్టివిటీస్ని కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఈ స్థానంలో కేతు ఉన్నప్పుడు ఏంటి అంటే ఆధ్యాత్మికము, భక్తి ఇటువంటివి ఏంటంటే మన జీవితంలో కాస్త ఒక పార్ట్ కింద మారుతాయి. అంటే ప్రతిరోజు ఏదైనా ప్రవచనాలు వింటూ ఉండడము, అలాగే గుళ్ళకు వెళ్తూ ఉండడము, ఏదో ఒక విధంగా సర్వీస్ చేస్తూ ఉండడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. సో ఆరో స్థానంలో కేతువు పర్వాలేదు, అనుకూలంగానే ఉంటుంది.
ఇక ఈ గ్రహాలను మొత్తాన్ని మనం చూసుకుంటే ఈ జనవరి నెలలో విద్యార్థులకి చాలా బాగుంటుంది. మంచి విద్య వస్తుంది. పరీక్షల్లో మంచి మార్కులతోటి ఉత్తీర్ణులయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా వరకు కలిసి వస్తుంది. స్పెక్యులేషన్ బిజినెస్ అనేది బాగానే ఉంటుంది. అన్ని రకాల వ్యాపారస్తులకి కూడా మంచి లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. అలానే వ్యవసాయదారులకు బాగుంటుంది. తర్వాత శుక్రుడి యొక్క గోచారము, కుజుడి యొక్క గోచారం పర్వాలేదు. కాబట్టి ఏంటి అంటే కాస్త డాక్టర్లకి వీళ్ళకి కూడా చాలా బాగుంటుంది. అలానే లాయర్లకు బాగుంటుంది. ముఖ్యంగా జనవరి ఇరవై ఒకటి ఆ తేదీ తర్వాత నుండి లాయర్లకి, క్రిమినల్ లాయర్లకి చాలా బాగా కలిసి వస్తుంది. అలానే సివిల్ లాయర్లకి చాలా వరకు యోగిస్తుంది. అలానే శని భగవానుడు లాభస్థానంలో సంచారం కాబట్టి చేతి వృత్తిదారుల వాళ్ళందరికీ బాగుంటుంది. తర్వాత శుక్రుడు వలన కళాకారులకు చాలా బాగుంటుంది. డిజైనర్లు, ఆర్టిస్టులు వీళ్ళందరికీ చాలా బాగా కలిసి వస్తుంది. రాశిలో ఉన్న స్త్రీలందరికీ బాగుంటుంది. అలానే సూర్య భగవానుడు పదో స్థానంలో సంచారం చేయబోతూ ఉన్నారు జనవరి పద్నాలుగో తేదీ నుండి. కాబట్టి ముఖ్యంగా డిఫెన్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, పోలీసులు కావచ్చు, ఆర్మీ కావచ్చు, లేదంటే సెక్యూరిటీ గార్డులు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా సెకండ్ హాఫ్ the month నుంచి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కాస్త ట్రాన్స్ఫర్లు కానీ ప్రమోషన్లు కానీ ఇలాంటివి ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రాహు పన్నెండో స్థానంలో ఉన్నారు కాబట్టి కాస్త IT ఎంప్లాయీస్కి ముఖ్యంగా ఆన్సైట్ ఆపర్చునిటీస్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఓవరాల్గా అన్ని రంగాల వారికి బాగానే ఉంటుంది. ఇక ఇప్పుడు మనం మాసాధిపతుల గురించి కూడా తెలుసుకుందాము. ప్రతి మాసానికి ఒక్కో గ్రహం ఒక్కో నక్షత్రానికి అధిపతిగా ఉంటుంది. ఈ మాసంలో అంటే పుష్య మాసంలో డిసెంబర్ ఎండింగ్ నుంచి జనవరి ఎండింగ్ వరకు కూడా పుష్యమాసం అనేది ఉంది. ఈ మాసంలో అశ్విని నక్షత్రం వారికి కేతువు మాసాధిపతి. ఒరిజినల్గా అశ్విని నక్షత్రానికి అధిపతే కేతువు. ఆయనే ఈ నెలలో మాసాధిపతిగా కూడా వచ్చారు కాబట్టి పర్వాలేదు, అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆధ్యాత్మిక ప్రయాణాలు ఇలాంటివి కలిసి వస్తుంటాయి. మీరు ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేసుకోండి, లేదా గణపతికి సంబంధించి స్తోత్రాలు పారాయణ చేసుకోండి, నవగ్రహ స్తోత్రాలు, కేతు స్తోత్రాలు చదువుకోండి, అన్ని విధాలు అనుకూలిస్తుంది. తర్వాత భరణీ నక్షత్రం. భరణీ నక్షత్రానికి ఈ పుష్యమాసంలో మాసాధిపతి శని అయ్యారు. భరణి నక్షత్రానికి వాస్తవంగా అధిపతి శుక్రుడు. శుక్రుడు శని మిత్రులే కాబట్టి పర్వాలేదు. అయితే మీకేంటి అంటే కాస్త పనులు ఆలస్యం అవుతూ ఉండడము, కొన్ని సందర్భాల్లో అనుకున్న పనులు వెంటనే అవ్వకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాస్త మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. అలానే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, కాలభైరవ అష్టకం ఇవి చదువుకోండి. తర్వాత కృత్తికా నక్షత్రం. కృత్తికా నక్షత్రానికి ఈ పుష్యమాసంలో మాసాధిపతి కుజుడయ్యారు. కృత్తికా నక్షత్రానికి అసలు రవి అధిపతి, బట్ ఈ పుష్యమాసంలో కుజుడు అధిపతిగా వచ్చాడు. రవి కుజుడు ఇద్దరు మిత్రులే కాబట్టి పర్వాలేదు. కుజుడు వలన ఏంటి అంటే కాస్త కోపం ఇవి పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే మిగిలిన అన్ని విషయాల్లోనూ యోగదాయకమైన ఫలితాలు ఉంటాయి. మీరు ఆదిత్య హృదయ స్తోత్రం ఒకటి పారాయణ చేసుకోండి. అలానే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి.